నమస్కారం, JP News కి స్వాగతం. వెంకటగిరి పట్టణంలోని టీడీపీ నియోజకవర్గ కార్యాలయం నందు శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ ప్రెస్ మీట్ నందు ఆయన మాట్లాడుతూ పట్టణంలోని అభివృద్ధి కార్యక్రమాలను గురించి ఆయన తెలియజేశారు. అనంతరం ఈ అభివృద్ధి కార్యక్రమాల కొరకు వేల కోట్ల రూపాయలు పనులు చేస్తూ ఉంటే వైసీపీ పార్టీ జడ్పీ చైర్మన్ బొమ్మిరెడ్డి రాఘవేందర్ రెడ్డికి కనబడడం లేదా అని ధ్వజమెత్తారు. ఈ బొమ్మిరెడ్డి రాఘవేందర్ రెడ్డి మా పార్టీపై ప్రజల్లో దుష్ప్రచారాలు చేస్తున్నారని, ప్రజలు ఏమీ అమాయకులు కాదు, ప్రజలు తెలివైన వారు కాబట్టే గత ఎన్నికలలో 86% ఓట్ల మెజారిటీతో మమ్మల్ని శాసనసభ్యులుగా రెండవసారి ఎన్నుకున్నారని, నీవుగాన ఇక్కడ శాసనసభ్యులుగా పోటీ చేస్తే డిపాజిట్ కూడా రాదని, ప్రజలు అభివృద్ధిని కోరుకుంటున్నారని, మీ నాయకుడులా జైలు జీవితం, అవినీతి అక్రమాల కేసుల్లో కోర్టు జీవితాలు కాదని, మా వెంకటగిరి నియోజకవర్గ అభివృద్ధి పనులపై ఎప్పుడైనా చర్చలకు మేం సిద్ధమేనని జడ్పీ చైర్మన్ బొమ్మిరెడ్డి రాఘవేందర్ రెడ్డికి సవాల్ విసిరారు.
ఇబ్బందులున్నా మరి అవన్నీ కూడా ముఖ్యమంత్రి అనుభవంతో ఈరోజు పనిచేస్తున్నాడు. ఎక్కడ కూడా ఎవరైతే పనులు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా లేదు అని కూడా అన్ని రకాలుగా ఇస్తున్నారు. ఈరోజు నీరు చెట్లు మరి 450 వర్కులు చేశామని చెప్పని ఒక ఆయన అంటున్నాడు, జడ్పీ చైర్మన్. మరి ఆయన ఏం చేయాలని కూడా నాకు అర్థం కాలేదు, కానీ ఒక ఎమ్మెల్యేకి ఇచ్చే 450 అని చెప్పాలన్నాడు. అంటే నీకు దమ్ము ధైర్యం ఉంటే జిల్లాలో నీ ఆత్మకూరు తీసుకెళ్లి చేయించు, అంతేగాని ఎక్కడైనా పని చేస్తుంటే పని విమర్శించి హక్కు నీకు లేదు. నువ్వే కానీ రేపు ఈ నియోజకవర్గ క్యాండిడేట్ అయితే ఈ వెంకటగిరి ప్రజలు బుద్ధి చెప్తారు. నీకు డిపాజిట్ కూడా రాకుండా వెంకటగిరి ప్రజలు చేస్తారు. అది గుర్తుపెట్టుకోవాలా. మరి జడ్పీ చైర్మన్ రాఘవేంద్ర రెడ్డి గారు, రఘునాథ్ రెడ్డి గారు, రాఘవేంద్ర రెడ్డి, నువ్వు అది గుర్తుపెట్టుకో. వెంకటగిరి ప్రజలు అన్ని ఆలోచిస్తుంటారు. నువ్వు వెంకటగిరి చుట్టూ తిరుగుతూ వెంకటగిరిలో పనులు పెట్టి నువ్వు మరి మాట్లాడుతున్నావు, విమర్శిస్తున్నావు. అంటే వెంకటగిరిని డబ్బులు అభివృద్ధి చేయకూడదని నీ ఉద్దేశం నాకు అర్థం కావట్లేదు. ఈరోజు ఇక్కడంతా కూడా వెనకబడ్డ ప్రాంతం గతంలో. ఈ రోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ చెక్ డ్యాములు కానీ, ఈ పనులు కానీ, రోడ్లు కానీ అన్ని కూడా ఇక్కడ చేస్తున్నాం. మరి అక్కడంతా కూడా డెల్టా ప్రాంతం నెల్లూరు, అక్కడ అవసరమైతే అక్కడ ప్రజలు కూడా ఇస్తారు. ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది. నీ కావాలంటే అడుగు కానీ పని చేయి కానీ నువ్వు పనులు జరిగే దగ్గర దాన్ని విమర్శించే హక్కు నీకు లేదని చెప్పని కూడా ఖండిస్తున్నాం. ఇదంతా కూడా తెలుసుకోవాలి. మరి మీ నాయకుడు మరి తండ్రిని అడ్డం పెట్టి దోచుకున్నటువంటి మరి తనయుడు ఈరోజు మా లోకేష్ బాబుని మరి తండ్రిని తాతని ఎప్పుడు కూడా అడ్డం పెట్టి దోచుకున్నా. ఆ రోజుల్లో స్వర్గీయ ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి ఉంటే ఆయన తనయులు బాలకృష్ణ గారు ఎవరు కూడా రాజకీయాలకు రాల, ఎక్కడ కూడా తండ్రి పేరు చెప్పి ఎక్కడ వారు పైన చేయాల. ఈ రోజు లోకేష్ బాబు కూడా మరి సేవా దృక్పథంతో మరి అవకాశం వచ్చింది కాబట్టి ఒక మంత్రిగా సేవ చేస్తున్నాడు కానీ మరొకటి కాదు. ఏదైనా ఉంటే రా, ఎక్కడికైనా సిద్ధంగా ఉన్నాం, ఏ సభకైనా మంచి నువ్వు ఫోన్ చేయి. నీ మాదిరి దోచుకుని జైల్లో ఉండి మళ్ళా ఈడీలో రేపు 4వ తారీఖు నిన్ను మిమ్మల్ని అలాగే రమ్మని చెప్పి నోటీసులు పంపించున్నారు. మాకు అలాంటి నోటీసులు, అలాంటి టెన్షన్లు మా నాయకుడికి కానీ మాకు కానీ ఎవరు కూడా లేవని చెప్పని కూడా తెలియజేస్తున్నాం.